Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే తిలక్ మ్యాడీ మధులకి పెళ్ళి జరిపించాలి అని చాలా గట్టిగా వాదిస్తూ ఉంటాడు. అది చూసి దేవా, నాగవల్లి, మ్యాడీ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏయ్, ఏంటి నా కొడుక్కి మీరు పెళ్లి చేయడం ఏంటి? లేదు, వాడు ఈ పెళ్లి చేసుకోడు అని అంటూ ఉంటే, ఇదిగో దేవేంద్ర వర్మ, మన ఊరి కట్టుబాట్ల గురించి తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నావా? ఇప్పుడు ఈ పెళ్ళి జరిగి తీరాల్సిందే అని దేవా తిలక్ ఇద్దరూ కూడా వాదించుకుంటూ గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇక మ్యాడీ ఒక్కసారిగా ఆపండి అని గట్టిగా అరుస్తాడు. అది చూసి అందరూ కూడా ఆగిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ తిలక్తో, చూడండి, మీరు ఎంత గొడవ పెట్టుకున్నా ఎంత అర్చినా కూడా నేను మధుని పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే తనొక నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే, గుర్తుంచుకోండి అని చెప్పి మ్యాడీ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అది చూసి తిలక్ కోపంగా చూస్తూ ఉంటే దేవా, నాగవల్లి, శ్రేయ, లోహిలు చాలా సంతోషపడుతూ ఉంటారు. మ్యాడీ ఆవేశంగా వెళ్తూ ఉంటే అప్పుడే గుడి బయట ఉన్న స్వామీజీ కనిపిస్తాడు. మ్యాడీని బాబు అని పిలవగానే మ్యాడీ ఒక్కసారిగా ఆగిపోయి, ఏంటి స్వామి అని అంటాడు. ఏంటి బాబు, నువ్వు తప్పు చేస్తున్నావు అని అనగానే ఇక మ్యాడీ, స్వామి మీరే చెప్పండి, అనుకోకుండా నేను నా ఫ్రెండ్ ఇద్దరం రాత్రంతా గుళ్ళో ఉండిపోయాము. అలాంటప్పుడు నేను నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలని అంటున్నారు. తను నాకు మంచి స్నేహితురాలు మాత్రమే, తనని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి స్వామి? ఎంత చెప్పినా ఊళ్ళో వాళ్ళు వినడం లేదు అని అంటూ ఉంటే ఇక స్వామి, బాబు ఎప్పుడు ఏది జరగాలో ఆ దేవుడు నిర్ణయించే ఉంచుతాడు అని అంటూ ఉంటే, ఏంటి స్వామి మీరనేది అని అంటాడు. అవును బాబు, ఇప్పుడు నీ స్నేహితురాల్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని నువ్వు వెళ్ళిపోతున్నావు. తర్వాత నీ స్నేహితురాలికి ఎలాంటి పరిస్థితి పడుతుందో ఊహించలేకపోతున్నావు అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వామి ఏమంటున్నారు మీరు? మధుకి ఏమవుతుంది అని అనగానే, ఏమవుతుందో చెప్పలేము, కానీ ఖచ్చితంగా తన జీవితం మాత్రం శూన్యమైపోతుంది అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి స్వామి మీరు అనేది?
అవును బాబు, ఒక్కసారి ఆ అమ్మాయిని చూడు అని గుళ్ళో మతి స్థిమితం లేకుండా ఉన్న అమ్మాయిని చూపిస్తాడు. మ్యాడీ ఆ అమ్మాయిని చూడగానే ఆ అమ్మాయి ఎవరో గుర్తుపట్టావా అని అనగానే, అదే స్వామి, నిన్న మీరు చెప్పారు కదా ఏదో గ్రహణం వల్ల ఆ అమ్మాయికి పరిస్థితి వచ్చింది అని అంటూ ఉంటే, అవును బాబు, నీ చెప్పింది నిజమే. ఇలాగే ఒకరోజు పౌర్ణమి గ్రహణం రోజు గుళ్ళో వేరొకరితో ఉంది. వాళ్ళు కూడా ముక్కు మొహం తెలియని వేరెవరో. ఉదయం ఇలా సంప్రోక్షణకి వచ్చేసరికి ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు గుళ్ళోనే ఉన్నారు. వాళ్ళని పెళ్లి చేయాలని గుళ్ళో ఊళ్ళో వాళ్ళంతా కూడా పట్టుబట్టారు. కానీ అతను ఈ పెళ్లి చేసుకోను, నేను ఆల్రెడీ వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగిందో తెలీదు, కానీ 2 రోజులకే ఈ అమ్మాయి మతి స్థిమితం కోల్పోయి ఇలా గుడి మెట్ల దగ్గరే ఉండిపోయింది అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వామి మీరు చెప్పేది అంటే అని అనగానే, అవును బాబు, ఆ అమ్మవారి కోపానికి ఈ అమ్మాయి జీవితం బలైపోయింది, తన జీవితం శూన్యంలా మారిపోయింది అని అనగానే, అంటే స్వామి ఇప్పుడు మధు కూడా అని అంటూ ఉంటే, ఏమో బాబు చెప్పలేము, ఖచ్చితంగా ఆ అమ్మాయి జీవితం మాత్రం శూన్యం కాబోతుంది అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న ఆ మతి స్థిమిత లేని అమ్మాయిలో మధుని చూసి మ్యాడీ ఒక్కసారిగా ఎమోషనల్ అయి తట్టుకోలేకపోతాడు. నో, ఇలా జరగకూడదు అని అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఇక దేవా, నాగవల్లి అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక తిలక్ కోపంగా చూస్తూ ఉంటే, దేవా చూడు తిలక్, నువ్వు పాత కక్షలు మనసులో పెట్టుకొని నా కొడుకుని అడ్డు పెట్టుకొని నన్ను అవమానించాలని చూశావు, కానీ అవన్నీ నా దగ్గర పనికిరావు. నా కొడుకు చెప్పాడు కదా పెళ్లి చేసుకోవడం కుదరదు అని, ఇక మీదటనైనా నా జోలికి రాకుండా ఉండడానికి ప్రయత్నించు, వస్తే ఏమవుతుందో తెలిసింది కదా అని అంటూ ఉంటే తిలక్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే మ్యాడీ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆగండి అని అనగానే అందరూ ఆగిపోయి మ్యాడీ వైపు చూస్తారు. ఇక మధు కూడా మ్యాడీని చూస్తూ ఉంటాడు. ఇక దేవా, ఏంటి నాన్న ఇక్కడ గొడవంతా ఆగిపోయింది, నువ్వు మధుని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, పద ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, లేదు డాడీ, నేను అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటాడు.
ఇక నాగవల్లి ఏంటి నాన్న అది అని అనగానే, నేను మధు ఇద్దరం ప్రేమించుకున్నాము అని చెప్తాడు. అది విని దేవా, నాగవల్లి, శ్రేయ, లోహి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక తిలకైతే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక నాగవల్లి, మ్యాడీ ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు మధుని ప్రేమించడం ఏంటి? అవును మమ్మీ, నేను మధు ఇద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాము, అనుకోకుండా గుళ్ళో ఉండిపోయాము అని అనగానే ఇక తిలక్, అయితే ఇంకేంటి, ప్రేమించానని చెప్తున్నావు కదా, మరి పెళ్లి చేసుకోవడానికి అడ్డేంటి అని అనగానే, చేసుకుంటాను ఖచ్చితంగా, ఇప్పుడే ఇక్కడే మధుని పెళ్లి చేసుకుంటాను అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవా, నాగవల్లి, లోహి, శ్రేయాలు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మధు, మ్యాడీ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే మధు నువ్వేం మాట్లాడకు అని మధుని ఆపుతాడు. ఇక నాగవల్లి కూడా, రేయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు మధుని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనగానే, అవును మమ్మీ, నేను మధు ప్రేమించుకున్నాం, మేం చేసిన ఈ తప్పుకి ఇప్పుడే పెళ్లి చేసుకుంటాం అని అంటూ ఉంటే తిలక్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకేంటి ఆలస్యం, చూసావా దేవేంద్రవర్మ, నీ కొడుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. పంతులు గారు పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేయండి, వెంటనే ఇప్పుడే ఈ గుళ్ళోనే పెళ్లి జరిగిపోవాలి అని అనగానే ఇక దేవా, నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. మధుకైతే ఏమీ అర్థం కాదు. ఇదేంటి మ్యాడీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకు వెనక్కి వచ్చాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత పంతులు గారు పసుపు తాడు తీసుకొచ్చి మ్యాడీ చేతికిస్తూ, బాబు అమ్మాయి మెడలో ఈ తాలిబొట్టు కట్టండి అని అనగానే ఇక మ్యాడీ సరే అని అక్కడ ఉన్న తాలిబొట్టుని తీసి మధు మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇదంతా చూసి దేవా, నాగవల్లి, లోహి, శ్రేయాలు షాక్లో ఉండిపోతారు. మ్యాడీ ఏం చేస్తున్నావు అని అనగానే, డాడీ చెప్పాను కదా చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నానని, ఇదంతా మా మంచి కోసమే చేస్తున్నాను అని మ్యాడీ అంటూ ఉంటాడు. మ్యాడీ ఏం చేస్తున్నావు అని మధు అంటూ ఉంటే, మధు నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా ఏం మాట్లాడొద్దు అని ఇక మధు నోరు కూడా మూయిస్తాడు. మ్యాడీ మధు మెడలో తాళి కడుతూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మ్యాడీ మధుని పెళ్లి చేసుకోగానే తిలక్ అయితే చాలా సంబరపడిపోతూ ఉంటాడు. రేయ్ దేవేంద్రవర్మ, నీ కొడుక్కి నీ మేనకోడలినిచ్చి పెళ్లి చేయాలని చూసావు కదా, ఇప్పుడు చూడు ఎవరో బయట అమ్మాయిని నీ ఇంటి కోడలుగా వచ్చేలా చేశాను.
అని ఇక తిలక్ అనుకుంటూ ఉంటాడు. ఇదంతా చూసి శ్రేయ అయితే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రేయ వెళ్ళిపోగానే దేవా, నాగవల్లి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మధు అయితే చాలా బాధపడుతూ ఒకచోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అక్కడికి వచ్చి మధు అని పిలవగానే మధు ఏమీ మాట్లాడదు. మధు, I'm sorry Madhu, నన్ను క్షమించు, తప్పనిసరి పరిస్థితుల్లో అని అంటూ ఉంటే, ఏంటి మ్యాడీ, ఏంటి తప్పనిసరి పరిస్థితి? మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, అలాంటి మనం పెళ్లి చేసుకోవడం ఏంటి అని మధు అంటూ ఉంటే ఇక మ్యాడీ, తప్పలేదు మధు, నీ మెల్లో తాళి కట్టక తప్పలేదు అని అంటూ ఉంటాడు. ఇక మధు, ఏంటి మ్యాడీ, అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాడివి మళ్ళీ ఎందుకు వెనక్కొచ్చావు అని అంటూ ఉంటే, నీకోసమే వచ్చాడమ్మా అని స్వామీజీ అంటాడు. ఏంటి స్వామి, ఏమంటున్నారు మీరు అని మధు అడుగుతుంది. అవునమ్మా, నీ జీవితం అన్యాయం కాకూడదని, శూన్యం కాకూడదని ఆ అబ్బాయికి ఇష్టం లేకపోయినా నీకోసం నీ మెడలో తాళి కట్టాడు అని అంటాడు. అది విని మధు షాక్ అయిపోతుంది. ఏంటి స్వామి, నాకేం అర్థం కావట్లేదు అని అనగానే ఇక స్వామీజీ జరిగిన విషయం మొత్తం కూడా మధుతో చెప్తాడు. అది విని మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. తన జీవితం అన్యాయం కాకూడదు అని మ్యాడీ తన మెడలో తాళి కట్టాడని మధుకి అర్థమవుతుంది. ఏంటి మ్యాడీ, ఏంటిదంతా, ఇలాంటివన్నీ నమ్ముతావా అని అనగానే, నాకు కూడా నమ్మకం లేదు మధు, కానీ 99% నాకు నమ్మకం లేదు, కానీ ఆ 1% కూడా నీ లైఫ్ స్మాష్ అవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే నీ మెడలో తాళి కట్టాను అని అనగానే మధు ఎమోషనల్ అయిపోతుంది. మ్యాడీ, కానీ నీతో పెళ్ళిని ఊహించుకొని ఎన్నో కలలు కంటున్న శ్రేయ పరిస్థితి ఏంటి, తను ఎంతలా బాధపడుతుంది అని అనగానే మధు, శ్రేయతో నాకు ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది, పెళ్ళి కాదు కదా, తనకేంటి, తనకి ఇంకో మంచి సంబంధం చూసి పెళ్లి చేసి సంతోషంగా ఉండేలా చూడొచ్చు. కానీ ఈరోజు గుళ్ళో జరిగిన దానికి, అమ్మవారి కోపానికి నీ లైఫ్ నాశనం అయితే మాత్రం నేను తట్టుకోలేను. నా వల్లే నీ లైఫ్ ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం నేను చూస్తూ ఉండలేను అని అంటూ ఉంటే మధు చాలా సంతోషపడుతుంది. ఇక మనసులో, ఏంటమ్మా ఇది, మ్యాడీ నా మీద ఇంత ప్రేమను చూపిస్తున్నందుకు సంతోషపడాలా, నేనే చిన్నినని చెప్పలేకపోతున్నందుకు బాధపడాలా అని బాధపడుతూ ఉంటుంది. మరో పక్క ఇంటికొచ్చిన తర్వాత శ్రేయ బాధలో కోపంగా ఆవేశంతో ఇంట్లో ఉన్న వస్తువులు, ఫ్లవర్ వాస్ అన్నీ కూడా నేలకేసి ఇసిరి కొడుతూ ఉంటుంది. అదంతా చూసిన దేవా, నాగవల్లి, లోహి, వరుణ్, వసంతాలు షాక్ అయిపోతారు. శ్రేయని ఆపాలని చూస్తారు. కానీ శ్రేయ మాత్రం కంట్రోల్ కాకుండా అలాగే వస్తువులన్నీ కింద పడేస్తూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి అక్కడికి వచ్చి, శ్రేయ ఆగు శ్రేయ, ఎందుకు పిచ్చి పట్టిందా నీకు అని అంటూ ఉంటే, అవునత్త పిచ్చి పట్టింది, నాకు బావ అనే పిచ్చి పట్టింది, బావ నాకు దక్కలేడంటే ఇక నా ఈ ప్రాణం ఎందుకు అని అంటూ ఉంటే ఇక దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు? అవునత్త ఇంకేం మిగిలింది, బావ చిన్నప్పటి నుండి నావాడు అనుకున్నాం, ఆ చిన్ని పేరు ఎత్తినప్పుడల్లా బావ నాకు ఎక్కడ దక్కడో అని చాలా బాధపడేదాన్ని. ఎలాగోలా ఆ చిన్నిని మర్చిపోయాడు. మళ్ళీ ఇన్నాళ్ళకి బావ నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. కానీ మధ్యలో ఈ మధు వచ్చి మొత్తం పాడు చేసింది, నా బావని నాకు కాకుండా చేసింది. ఇంకా నేను ఎందుకు బ్రతుకుండాలత్తా, నన్ను చావనివ్వండి అని అంటూ ఉంటే, శ్రేయ చూడు, ఎప్పటికైనా నువ్వే నా కోడలివి, మ్యాడీ లైఫ్లో భార్యగా నువ్వే ఉంటావు అని అనగానే, ఎలా అత్త, బావ ఆ మధుని పెళ్లి చేసుకున్నాడు కదా, చేసుకున్నంత మాత్రాన ఆ అమ్మాయి మ్యాడీకి భార్య అవుతుందా, ఈ ఇంటికి కోడలవుతుందా అని దేవా అంటాడు. దేవా అలా అంటూ ఉంటే శ్రేయ చూస్తూ ఉంటుంది. అవును శ్రేయ, నీకు మాటిచ్చాను కదా, నిన్ను మ్యాడీని కలుపుతానని, ఇప్పటికి కూడా నేను అదే మాట మీద నిలబడి ఉన్నాను. ఆ మధు ఎలా ఇంటికి వస్తుందో, ఎలా మ్యాడీతో కలిసి ఉంటుందో మేము చూస్తాము. తొందరలోనే ఆ మ్యాడీని మధుని విడదీసి మ్యాడీకి నీకు ఘనంగా పెళ్లి జరిపిస్తాము, ఇది నా మాటమ్మా అని దేవా చెప్తూ ఉంటే ఇక శ్రేయ అయితే చాలా సంతోషపడుతుంది. మామయ్య అని అనగానే, చూడమ్మా నాకు కూతురు లేదు, నీలోనే కూతుర్ని చూసుకుంటున్నాను. నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను, నువ్వు బాధపడకమ్మా అని దేవాశ్రేయకి ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే లోహికి తన ఫ్రెండ్ కాల్ చేస్తూ ఉంటుంది. లోహి పక్కకు వెళ్ళి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ చెప్పవే అని అంటూ ఉంటే అప్పుడే లోహి మాట్లాడడం నాగవల్లి గమనిస్తుంది. నాగవల్లికి లోహి మీద అనుమానం వస్తుంది. ఆ మధు రాత్రి ఆ గుళ్ళో ఇరుక్కుపోవడానికి కారణం ఇదే అయి ఉంటుందా అని ఇక లోహి మాటలు వినడానికి చాటుగా వెళ్ళి లోహి మాటలు వింటూ ఉంటుంది. లోహి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది.
ఏం చెప్పమంటావే, నేను ఆ మధుని దెబ్బ కొట్టాలి అని అది గుళ్ళో ఇరుక్కుపోయేలా, దాన్ని పాము కర్చి దాని అడ్డు పూర్తిగా తొలగిపోయేలా ప్లాన్ చేశాను. ఎంతో కష్టపడి ఆ ప్లాన్ని అమలులో పెట్టాను. కానీ దాని లక్ బాగుండి బయటపడింది. అంతేకాకుండా ఈరోజు మ్యాడీని పెళ్లి చేసుకుంది అని చెప్పగానే ఇక ఇదంతా విని నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇక లోహి, సరే సరే నేను తర్వాత మాట్లాడతాను, ఇంట్లో అందరూ ఈ విషయం గురించే మాట్లాడుకుంటున్నారు, నేనే ఇదంతా చేశానని తెలిస్తే నన్ను చంపేస్తారు, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ నాగవల్లి ఉండడం చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కంగారు పడుతూ, ఆంటీ మీరెప్పుడొచ్చారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి, నువ్వు మీ ఫ్రెండ్తో చెప్తున్నావు కదా రాత్రి మధు గుళ్ళో ఇరుక్కుపోవడానికి మొత్తం నీ ప్లానేనని, అప్పుడు వచ్చాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఆంటీ అది అని అంటూ ఉంటే నాగవల్లి ఒక్కసారిగా లోహి చెంప పగలగొడుతుంది. ఆంటీ అని అనగానే, నోర్మి చంపేస్తాను, నువ్వు చేసిన పనికి ఈరోజు ఎంత ఘోరం జరిగిందో చూడు. ఏ మనిషి నీడైతే నా ఇంటి మీద పడకూడదు అని కోరుకున్నానో అదే మనిషి నా ఇంటి కోడలిగా అడుగు పెట్టబోతుంది. ఇదంతా నువ్వు చేసిన నిర్వాకం వల్లే అని అనగానే, ఆంటీ క్షమించండి ఆంటీ, నేను మధుని మ్యాడీని శాశ్వతంగా విడదీయాలి అనుకున్నాను. ఆ మధుని శాశ్వతంగా పైకి పంపిస్తే మ్యాడీ శ్రేయాలను ఎవరు విడదీయలేరని అలా ప్లాన్ చేశాను ఆంటీ, కానీ ఇలా రివర్స్ అవుతుందని అనుకోలేదు, నన్ను క్షమించండి ఆంటీ అని అంటూ ఉంటే, చీ నోర్మి, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు క్షమాపణలు అడుగుతున్నావా? నీకు మొన్నే చెప్పాను ఆ మధు విషయంలో ఏం చేసినా జాగ్రత్తగా ఉండాలని, ఇలా అజాగ్రత్తగా చేస్తే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. నువ్వు చేసిన పనికి ఇప్పుడే ఈ క్షణమే నిన్ను ఇంట్లో నుంచి పంపించేయచ్చు, కానీ అలా చేస్తే ఇంట్లో ఇంకా అందరూ బాధపడతారు. తన బావ తనకి దక్కలేదు అని శ్రేయ ఇప్పటికే చాలా బాధపడుతుంది. ఎప్పుడు నువ్వు తన పక్కనే ఉండి నువ్వు కూడా తనని మోసం చేశావని తెలిస్తే శ్రేయ తట్టుకోలేదు. శ్రేయ మొహం చూసి నిన్ను వదిలిపెడుతున్నాను. ఇంకోసారి ఇలాంటి తప్పులు చేస్తే నిన్ను శ్రేయ కాదు కదా ఆ దేవుడు కూడా కాపాడలేడు అని నాగవల్లి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత మధు మ్యాడీ ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడే ప్రమీల, ఆగండి ఆగండి, కొత్త దంపతులకి హారతి ఇవ్వాలి అని హారతి తీసుకొస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే దేవా, నాగవల్లి, లోహి ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. మ్యాడీ మధు ఇద్దరు పెళ్లి చేసుకుని ఇంటికి రావడం చూసి లోహి, శ్రేయ, నాగవల్లిలైతే తట్టుకోలేకపోతారు. అప్పుడే ప్రమీల, పెద్దక్క ఏం చేస్తున్నావు నువ్వు అని అనగానే, అదేంటి చిన్నమ్మాయి అలా అంటావు, మొదటిసారి గుళ్ళో పెళ్లి చేసుకుని భార్యాభర్తలుగా మన ఇంట్లో అడుగు పెట్టబోతున్న ఈ కొత్త దంపతులకి హారతిస్తున్నాను అని అనగానే, అక్కర్లేదు పెద్దక్క, అది మనమేమైనా దగ్గరుండి చేసిన పెళ్ళా, మనం శ్రేయని మన కోడలుగా తెచ్చుకుందాం అనుకుంటే మ్యాడీ మన మాట వినలేదు అని అంటూ ఉంటే, చూడు చిన్నమ్మాయి, పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో నిర్ణయించబడి ఉంటాయి. ఏమో మన మ్యాడీకి ఈ మధునే జోడిగా చేశాడేమో ఆ దేవుడు, అందుకే ఈరోజు అనుకోకుండా వీళ్ళ పెళ్ళి జరిగింది. అయినా ఎందుకు చిన్నమ్మాయి అంత టెన్షన్ పడుతున్నావు? మధు మ్యాడీని బాగా చూసుకుంటుంది, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి మ్యాడీని అర్థం చేసుకుంటుంది, మ్యాడీ లైఫ్ బాగుంటుంది అని అంటూ ఉంటే, మరి శ్రేయ పరిస్థితి ఏంటి పెద్దక్క అని అంటుంది. శ్రేయకి ఏమవుతుంది చిన్నమ్మాయి, శ్రేయకి మనమే ఇంకొక మహారాజు లాంటి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేద్దాం, తను కూడా సంతోషంగా ఉంటుంది అని అనగానే ఇక వసంత, చూడుదినా, నాకు కావాల్సింది మహారాజు కాదు, నా అల్లుడే కావాలి అనుకున్నాను, కానీ వాడిలా చేస్తాడని అస్సలు అనుకోలేదు అని వసంత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ కూడా కోపంగా వెళ్ళిపోతే ప్రమీల, చూడండి ఇదంతా మామూలే కదా, అవే సర్దుకుంటాయి, మీరేం బాధపడకండి, సంతోషంగా ఉండండి అని మ్యాడీకి మధుకి ఇద్దరికి దిష్టి తీసి ఇంట్లోకి పంపిస్తుంది. ఇక మధు మ్యాడీ ఇద్దరు ఒక గదిలోకి వెళ్తారు. ఇక మ్యాడీ మధుతో మాట్లాడుతూ, మధు నువ్వు అస్సలు ఇబ్బంది పడద్దు, ఏదైనా అవసరం ఉంటే నన్ను అడుగు, ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయకపోయినా బావ పెద్దమ్మ నీకు సపోర్ట్ చేస్తారు, సరేనా అని అనగానే అలాగే మ్యాడీ అని అంటుంది. కాసేపటి తర్వాత లోహి అట్నుంచి వెళ్తూ ఉంటే ప్రమీల లోహిని పిలిచి అమ్మ లోహి అని పిలుస్తుంది. ఈవిడొక్కతి ఎప్పుడు ఏదో ఒక పని చెప్తుంది అని విసుక్కుంటూ ప్రమీల దగ్గరికి వెళ్ళి, చెప్పండి ఆంటీ ఏం కావాలి అని అంటుంది. చూడమ్మా, మధు మన ఇంటికి కొత్తగా వచ్చిన అమ్మాయి కదా, తనకి ఇక్కడ ఎలా ఉందో ఏంటో, అందుకే ఒకసారి వెళ్ళి ఏమైనా కావాలేమో అడిగిరా అమ్మా అని అంటుంది. ఇక లోహి, అది కాదాంటీ నాకు అని అంటూ ఉంటే, చూడమ్మా ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ముందు మధుని అడుగు, మధు నీకు ఎంత సాయం చేసిందో మర్చిపోయావా అని అనగానే ఇక లోహికి చాలా కోపం వస్తుంది. అలాగే ఆంటీ, నేను వెళ్ళి చూసొస్తాను అని మధు గదిలోకి వెళ్తుంది. ఇక లోహి మధు గదిలోకి వెళ్ళేసరికి మధు అక్కడే తన లగేజ్ సర్దుతూ ఉంటుంది. అప్పుడే లోహి ఏమైనా కావాలా అని అడగగానే ఇక మధు అవసరం లేదు, అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగగానే నువ్వు మా ఇంటి గెస్టు కదా, అందుకే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమోనని అడగడానికి వచ్చాను అని అనగానే ఇక మధుకి కోపం వస్తూ ఉంటుంది. నాకేమీ అవసరం లేదు, ఏదైనా అవసరం ఉంటే నేనే చెప్తాను, అప్పుడు తీసుకురా అని అనగానే ఇక లోహి దీనికి ఏమాత్రం పొగరు తగ్గలేదు, రేపటి నుండి దీన్ని ఎలా భరించాలి అని లోహి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం లోహి అని పిలుస్తుంది. ఇక లోహి ఏంటి అని అనగానే నీకు thanks Lohi, చాలా thanks అని చెప్తూ ఉంటే థ్యాంక్సా దేనికి అని అనగానే ఏమీ తెలియనట్టు అలా మాట్లాడతావేంటి లోహి, ఈరోజు నేను ప్రాణంగా ప్రేమించిన మ్యాడీ నా మెడలో తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం నువ్వే కదా అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, మ్యాడీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను కారణమేంటి అని అనగానే అవును లోహి, నువ్వు మర్చిపోయావే ఏంటి, నువ్వే కదా నేను గుళ్ళో ఇరుక్కుపోవాలని, నన్ను పాము కరిచి నా అడ్డు తొలగిపోవాలని ప్లాన్ చేసి నన్ను గుళ్ళోనే ఉండేలా చేసింది. నువ్వు నన్ను నాశనం చేయాలని చూస్తావు లోహి, కానీ ఆ దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు. నువ్వు నాకు ఎంత చెడు చేయాలని చూసినా నాకు ఏదో ఒక రూపంలో మంచే జరుగుతుంది. ఇప్పుడు అంతకంటే మంచి జరిగింది అని అనగానే లోహి కోపంగా చూస్తూ ఉంటుంది. చూడు మధు, మ్యాడీ నిన్ను పెళ్లి చేసుకున్నాడని ఇక నువ్వు ఇంటి కోడలివి అయినట్టు ఫిక్స్ అయిపోకు. తొందరలోనే నిన్ను ఈ ఇంట్లో నుండి పంపించేస్తాను, జాగ్రత్త అని లోహి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం లోహి అని అంటుంది. మళ్ళీ ఏంటి అని అనగానే ఇందాక ఏమన్నావు, నేను ఈ ఇంటికి గెస్ట్నా? కాదు లోహి, ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని. ఒక రకంగా చెప్పాలంటే నీతో సమానం. కాదు కాదు, నీకంటే నేనింకా ఈ ఇంటికి పెద్ద అని అంటూ ఉంటే లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి లోహి అర్థం కాలేదా? ఇదంతా దేవా అంకుల్ ఆస్తి, అంటే దేవా అంకుల్ వారసుడు మ్యాడీయే కదా. అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో నీకంటే కాస్త పెద్దదాన్నే కదా అని అనగానే ఇక లోహి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.